నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములలో చెట్లు నరకడాన్ని ఆపాలని, అలాగే ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని తమ చేతిలోకి తీసుకొని ఎలా మీరు వ్యవహరిస్తారని సుప్రీంకోర్టు సీరియస్ అయినటువంటి అంశం ఏదైతే అక్కడ జరుగుతున్న పరిణామాల మీద జేసీబీలని, బుల్డోజర్లను పెట్టి జంతువులకి హాని కలిగేలాగా, నెమళ్ళకి హాని కలిగేలాగా, పక్షులు జంతువులతో పాటు చెట్లను నరికేస్తూ అక్కడ ఉన్నటువంటి ఒక జీవ వైవిధ్యాన్ని దెబ్బతీసినటువంటి పని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంది. దీని మీద స్టే ఇస్తున్నట్టు సుప్రీంకోర్టు ప్రకటించడాన్ని మేము హర్షిస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం. ఎస్ఎఫ్ఐగా అక్కడ విద్యార్థి లోకానికి, ఈ పోరాటంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి ముందు అభినందిస్తా ఉన్నాం. ఎందుకనంటే తమ భూముల్ని కాపాడుకునే దానికోసం, తమ యూనివర్సిటీని రక్షించుకునే దానికోసం అక్కడ విద్యార్థులు వీరోచితమైన పోరాటాన్ని నిర్వహించారు. ఎస్ఎఫ్ఐ నాయకుడు ఎర్రం నవీన్ని అక్రమంగా నిర్బంధించి తప్పుడు కేసులు పెట్టి సంగారెడ్డి జిల్లా జైలుకి రిమాండ్ చేసిన తర్వాత కూడా, అలాగే విద్యార్థులు అమ్మాయిలను చూడకుండా 60 మంది విద్యార్థుల మీద పోలీసులు కేసులు బనాయించిన తర్వాత ఎస్ఎఫ్ఐ ఈ పోరాటంలో ముందు భాగాన ఉండి నడిపించినటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒకటే కోరుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ముగ్గురితో భట్టి శ్రీధర్బాబు అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కమిటీ వేస్తున్నట్టు ప్రకటించినట్లుగా ట్వీట్ చేశారు. కానీ ఈ కమిటీలు వేయడం, సంప్రదింపులు జరపడం కాదు. ఈ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో యూనివర్సిటీకి సంబంధించిన భూమిని యూనివర్సిటీకి కేటాయించి విద్యార్థులు ఈ పోరాటం చేసినటువంటి తమ యూనివర్సిటీకి సంబంధించిన భూమిని వారికి కొనసాగించేలాగా చేయాలని కోరుతాను. వారితో పాటు విద్యార్థుల మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులు చదువుకోవడానికి వచ్చినటువంటి వారు తమ కెరీర్ని పణంగా పెట్టి యూనివర్సిటీ కోసం పోరాటంలోకి వస్తున్న విద్యార్థుల మీద కేసులు పెట్టడం తగదు. పోలీసులు నిర్బంధాన్ని, నియంతృత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ అంశాలు కూడా ప్రభుత్వం పరిశీలించి తక్షణమే 400 ఎకరాల భూమిని ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీకే ఉంచేలాగా, యూనివర్సిటీకే కేటాయించేలాగా ఉంచాలని సుప్రీంకోర్టు స్టేని తీర్పుని మేము స్వాగతిస్తూ విద్యార్థులు మరింత భూమిని కాపాడుకునే దానికోసం మరింత పోరాటాల్లోకి ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ ఉన్నాం.